మందులు మొక్కకి పూర్తిగా తడిచేలా స్ప్రే చేస్తేనే పనిచేస్తుందా? ఈ వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సాధారణంగా పురుగు మందుల నిపుణులు చెప్పే మాట మొక్క మొత్తానికి తడిచేలా మందు కొడితేనే పనిచేస్తుంది అని. అయితే ఇది కొన్ని రకాల మందుల విషయంలో మాత్రమే నిజం. ఎందుకంటే మందు పనిచేసే విధానం బట్టి పిచికారీ పద్ధతి మారుతుంది. స్పర్శ విధానం ద్వారా పురుగు మందు పురుగును కానీ తెగులను కానీ నేరుగా తాకితేనే పనిచేస్తాయి. కాబట్టి వీటికి సమానంగా మొక్కను విస్తరించడం చాలా అవసరం. అయితే నేటి అత్యాధునిక మందులలో ఎక్కువ భాగం సిస్టమిక్ లేదా ట్రాన్స్లామినర్ మందులే. ఈ రకం మందులు మొక్క ఆకు లోపలికి వెళ్ళి మొక్క రసంలో కలిసిపోయి ఆ రసాన్ని పీల్చే పురుగులను చంపేస్తాయి. అందుకే ఈ సిస్టమిక్ మందుల విషయంలో మొక్క మొత్తాన్ని నీటితో ముంచెత్తాల్సిన అవసరం లేదు. అలాగే డ్రోన్ స్ప్రేయింగ్లో యుఎల్వి టెక్నాలజీతో తక్కువ నీరు వాడినా మందు మొక్కల మొదల వరకు చేరుతుంది. దీనివల్ల మందు ప్రభావం పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. అయితే ఈ మందులపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.